Hi అండి, welcome back to my channel. ఈరోజు కర్రీ టమాటా మిల్ మేకర్ కర్రీ అండి. చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. రండి, ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ ఇలా మెల్ట్ అవుతుంది కదండి, అప్పుడు మనం ముందుగా కొంచెంగా వేడి నీళ్ళలో వేసుకుని పిండి పక్కన పెట్టుకున్న ఈ సోయాని ఇందులో వేసుకుని కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. బటర్లో మిల్ మేకర్ ఇలా చక్కగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టుకుని ఒక హాఫ్ స్పూన్ బటర్ వేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ కూడా. ఇప్పుడు బటర్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని అవి వేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇలా వేగినాయి కదండి. ఇప్పుడు హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా కొంచెంగా వేగిన తర్వాత 3 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. టమాటాలు వేసాం కదండి, ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ఇదిగోండి, టమాటాలు ఇలా చక్కగా గుజ్జులాగా మగ్గినాయి కదండి, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు ఒక స్పూన్ కారపొడి, రుచికి సరిపడేంత salt, half spoon garam masala powder వేసి కొంచెంగా ఇలా కలియబెట్టి మనం ముందుగా బటర్లో వేయించి తీసుకున్న మీల్ మేకర్ని ఇందులో వేసుకోవాలి. దాని తర్వాత ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకుందాం. ఇవి కొంచెంగా ఇలా కలియబెట్టి మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మొత్తంగా మీల్ మేకర్కి మసాలా అంతా పట్టేంత వరకు కొంచెం మగ్గనిద్దాం. ఫైనలీ కూర ఇలా చక్కగా బాగా దగ్గరగా అయింది కదండి, చాలండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెంగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా రుచిగా ఉండే మిల్ మేకర్ టమాటా కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.